Hi everyone, welcome to my channel. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈ వీడియోలో ఏంటంటే పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ రోటి పచ్చడి. మేము ఎప్పుడు మా ఇంట్లో దంచుకుండే రోటి పచ్చడిని ఇప్పుడు మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్గా మనం పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డను తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా పచ్చిమిరపకాయలని తుంచేసుకోవాలి. టమోటాలని నాలుగే నాలుగు చిలుకలుగా చేసుకోవాలి. ఎర్రగడ్డని 2 చిలుకలుగా చేసుకొని ఒక బాండిలు పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని ఇలా వేగనించాలి. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం దోడికి తొందరగా ఫస్ట్ పచ్చిమిర్చి వేగుతాయి. అంతలోకి మనం రోటి పచ్చడి దంచుకోవాలి కాబట్టి రోలుని, రోకల్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అన్నిటిని ఒక పక్కకి తీసుకోవాలి. ఒక పక్కకు మొత్తాన్ని తీసుకొని టమోటాని, ఎర్రగడ్డని సపరేట్ చేయాలి, పచ్చిమిర్చిని సపరేట్ చేయాలి. ఇప్పుడు ముందుగా మనం సపరేట్గా నీట్గా కడిగి పెట్టుకున్న రోలుని తీసుకొని పచ్చిమిర్చిని అందులో వేసుకుందాం. స్టవ్ ఆపకూడదు. పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ వాడుతూనే ఉండాలి. ఫస్ట్ పచ్చిమిర్చి తొందరగా వాడతాయి కాబట్టి పచ్చిమిర్చిని తీసుకుందాం. ఇప్పుడు రోట్లో తీసుకున్నాం కదా, ఇప్పుడు అందులోనే కొంచెం ఉప్పు వేద్దాం. దంచేటప్పుడు ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు వేసుకుంటే దంచేటప్పుడు ఆ గుజ్జు అనేది వచ్చి మన మీద పడకుండా ఉంటుంది. ఇప్పుడు రోకల్ని తీసుకొని బాగా దంచుకుందాం. ఒక్కలు ఒక్కలుగా దంచుకోవాలి, మరీ పేస్టాలు దంచుకోవద్దు. రోటి పచ్చడి అంటేనే ఒక్కలు ఒక్కలుగా ఉంటేనే తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా దంచుకోవాలి. మీలో ఎంతమంది రోటి పచ్చళ్ళలో చింతపండు కాకుండా చింతక్కేసి దంచుతారు? మేమైతే చింతపండు బదులు చింతక్కేసుకుంటాం, ఎందుకంటే చింతక్కుతో వచ్చే టేస్ట్ చింతపండుతో రాదు.
ఇప్పుడు నేను ఇక్కడ చింతక్కుని తీసుకుంటున్నాను. మరి ఎక్కువ వేసుకోవద్దు, మోయినం అంటే దాంట్లో తగినంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత వేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ నేను గెంటితోటి అంటున్నాను. ఈ గెంటితో తీస్తే వచ్చినట్లేనని ఇక్కడ నేను ఇంకా చేయి పెట్టి గెంటితోటి తీసి ఇప్పుడు ముందుగా దంచుకున్న పచ్చిమిర్చిలోనే వేసుకుంటున్నా. వేసుకొని ఇప్పుడు రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి, కలిసేటట్టు దంచుకోవాలి. ఇప్పుడు ఆ రెండు మంచిగా మెదిగినాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకున్న టమోటా ఎర్రగడ్డని వాడిని రెండు ఇప్పుడు అందులో వేసుకుందాం. ఇప్పుడు గట్టిగా నూరకూడదు, చిన్నంగా అలా చిన్న చిన్నంగా దంచాలి. ఎందుకంటే అది మీదకి ఎగసి వచ్చి పడుద్ది. అట్టంటే టమోటాలు వరకునే నలిగిపోతాయి కాబట్టి, బాగా వాడినాయి కాబట్టి అలా బాగా దంచుకోవాలి. చిన్న చిన్నగానే అనుకోవాలి. బాగా మెదిగిన తర్వాత నూరుకుంటే సరిపోద్ది. ఇప్పుడు నేను ఇక్కడ బాగా నూరుతున్నాను. అలా బాగా నూరుతుంటే ఇంకా బాగా జిగటగా అనేది వచ్చిద్ది, మంచిగా మెదుగుద్ది. చూపిస్తున్న విధంగా దంచుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం తెల్లగడ్డలు వేసుకుందాం. ఎర్రగడ్డ కూడా వేసుకోవచ్చు, నేను ముందే వాడుచుకున్నా కాబట్టి ఎర్రగడ్డ వేసుకోవాలా. తెల్లగడ్డని అలా నొక్కాలి మంచిగా. అలా నొక్కడం వల్ల బాగా కలిసిపోద్ది, లేకపోతే తెల్లబాయి తెల్లబాయే ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు మా అమ్మ వచ్చి నూరుతున్నది మంచిగా చూడండి. ఇలా బాగా నూరుకుంటే బాగా మెదుగు అనేది ఎక్కువ వచ్చింది. మీలో ఎంతమందికి రోటి పచ్చడి అంటే ఇష్టం? రోటి పచ్చడి మీరు కూడా చేసుకుంటారా? చేసుకుంటాము అన్నోళ్ళు నాకు కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేసుకుంటారు, ఏ స్టైల్లో చేసుకుంటారు, ఇంకా ఇందులో ఏమన్నా యాడ్ చేస్తారా, కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇక్కడ నూరుకోవడం అయిపోయింది. ఇప్పుడు మా అమ్మ తోడుతున్నది. ఇప్పుడు గిన్నెలోకి తోడుతుంది. నేను ఎందుకు తోడట్లేదంటే మళ్ళీ చెయ్యి మొహానికి అనుకుంటే మంట పుట్టుద్దని ఇక్కడ మా అమ్మ వచ్చి తోడుతుంది, నేను దంచినాను. అంతే. వేడి వేడి అన్నంలో కానీ దోశలల్లో కానీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ రోటి పచ్చడి రెడీ. మీకు ఎలా అనిపిస్తుంది ఈ వీడియో? ఇక్కడ నేను దోశలల్లో వేసుకొని తింటున్నాను. మీలో ఎంతమంది చట్నీయే కాకుండా దోశలల్లో ఇలా పచ్చడి, పప్పు, లేకపోతే ఏదన్నా ఆవకాయ, ఊరగాయ వేసుకొని నేనైతే తింటాను. మీరు తింటారా లేదనేది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు గనక నా ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. Bye bye.